ఓం నమో వెంకటేశాయ. మిథున లగ్నం, మిథున రాశి. ఈ యొక్క మిథున లగ్నానికి ఈ యొక్క శనేశ్వరుడు ఈ యొక్క భాగ్యస్థానంలో సంచరించడం వల్ల భాగ్యాభివృద్ధి, నిల్వధనము పెంపొందడము, మాట తీరు, కమ్యూనికేషన్ స్కిల్స్ బాగా పెరగడము, సభలలో బాగా ప్రసంగించగలగడము, అలాగే సోదర సోదరీ వర్గీయుల సహాయ సహకారాలు మరియు బంధువర్గీయుల సహాయ సహకారాలు బాగా లభించి ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి చేరుకోగలుగుతారు. అలాగే అనుకోని విధంగా అదృష్టం కలిసి వచ్చి మీరు ఏదైతే అనుకున్నారో అది చేయడానికి తగ్గ పరిస్థితులు ఏర్పడే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా శని దశలు, అంతర్దశలు నడిచినట్లయితే ఈ ప్రభావాలు ఇంకా అధికంగా ఉంటాయి. అలాగే ఈ యొక్క శనేశ్వరుడు ఈ యొక్క లాభస్థానాన్ని చూడడం వల్ల లాభాభివృద్ధి, నిల్వధనము పెంపొందడము లాంటి పరిణామాలు జరిగే అవకాశం ఉంది. శత్రురోగ రుణాది పీడలు చాలా తక్కువగా ఉండే అవకాశం ఉంది. అలా బ్యాంకుకు సంబంధించినటువంటి లోన్లు తొందరగా మంజూరు అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు ఈ సమయాన్ని బాగా ఉపయోగించుకున్నట్లయితే కనుక మీకు అన్ని పరాలుగా మంచి జరిగే అవకాశం ఉంటుంది. అలాగే మీరు ఎవరైనా మీకు ఎవరైనా కనుక బాకీ పడితే ఆ బకాయిలు ఈ సమయంలో వసూలయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ సమయాన్ని సద్వినియోగం చేసుకుని మీరు అనుకున్న స్థాయికి చేరుకోగలరు. అలాగే ఈ యొక్క లగ్నానికి లాభస్థానంలో గురు సంచారం వల్ల కొద్దిగా లాభాల పేరుతో గురుదశలు అంతర్దశలు నడిచినట్లయితే స్వల్పంగా నష్టాలు జరిగే అవకాశం ఉంది. విద్యార్థులకి స్వల్పంగా మెరిట్ తగ్గే అవకాశం ఉంది. కాబట్టి ఈ విషయాల్లో కొద్దిగా జాగ్రత్తగా వ్యవహరించినట్లయితే అన్ని పరాలుగా మంచి జరిగే అవకాశం ఉంది. మాట విషయాల్లో కూడా అప్పుడప్పుడు గురుదశలు అంతర్దశలు నడిచినట్లయితే స్వల్పమైన తడబాటు లభి జరిగే అవకాశం ఉంది. వివాహ ప్రయత్నాలు చేసే వాళ్ళకి కొద్దిగా గురుదశలు అంతర్దశలు నడిచినట్లయితే కొద్దిగా వివాహం ఆలస్యం అయ్యే అవకాశం ఉంది. అలా కాబట్టి ఈ విషయాల్లో అప్రమత్తంగా ఉంటే మంచిది. అలాగే మే రెండో తారీఖు నుంచి ఈ యొక్క గురువు వ్యయస్థానంలోకి రావడం వల్ల అనవసరమైన ఖర్చులు అధికంగా అయ్యే అవకాశం ఉంది. శత్రు రోగ రుణాది పీడలు కూడా కొద్దిగా అధికంగా ఉండే అవకాశం ఉంది. అలాగే దృష్టి దోషాలు కూడా తగిలే అవకాశం ఉంది. కాబట్టి ఈ విషయాల్లో జాగ్రత్తగా ఉంటే మంచిది. భూములు, ల్యాండ్ల పరంగా కూడా స్వల్పమైన ఇబ్బందులు, లిటిగేషన్స్ క్రియేట్ అయ్యే అవకాశం ఉంటుంది. అలాగే ఈ గురువు ఎనిమిదవ స్థానాన్ని చూడడం వల్ల కొద్దిగా సంఘంలో పేరు ప్రతిష్టలు, గౌరవ మర్యాదలు స్వల్పంగా తగ్గడం లాంటి పరిణామాలు జరిగే అవకాశం ఉంది. కాబట్టి ఈ విషయాల్లో కొద్దిగా అప్రమత్తంగా జాగ్రత్తగా వ్యవహరించినట్లయితే కనుక అన్ని పరాలకు కూడా మంచి జరిగే అవకాశం ఉంది. అలాగే second hand goods, oils and petrol pumps ఇట్లాంటి వృత్తులలో మరియు కళలకి సంబంధించిన వృత్తులలో బాగా రాణింపు అధికంగా ఉండే అవకాశం ఉంది. వైద్య వృత్తిలో ఉండే వాళ్ళకు కూడా ఈ వైద్య వృత్తి బాగా రా వైద్య వృత్తిలో బాగా రాణింపు ఉండే అవకాశం ఉంది. కాబట్టి మీరు ఈ సమయాన్ని బాగా ఉపయోగించుకోగలరు. అలాగే లాయర్లకు కూడా మంచి అనుకూలత లభిస్తుంది కాబట్టి, అలాగే జ్యోతిష్యులు కూడా జ్యోతిష్య విద్యలో బాగా రాణించగలుగుతారు. కాబట్టి ఈ సమయాన్ని బాగా సద్వినియోగం చేసుకోగలరు. ఎందుకంటే జ్యోతిష్యకారకుడు బుధుడు కావడం, మిథున లగ్నానికి బుధుడు శుభుడే కావడం వల్ల ఆ విద్యలో బాగా రాణింపు అధికంగా ఉండే అవకాశం ఉంటుంది. అలాగే ఈ యొక్క వ్యాపారస్తులు కూడా వ్యాపారాల్లో రాణింపు బాగా అధికంగా ఉండే అవకాశం ఉంది. ఈ యొక్క విద్యార్థులకి మే రెండు తర్వాత నుంచి కొద్దిగా విద్యాభివృద్ధి అధికంగా అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ సమయాన్ని మీరు సద్వినియోగం చేసుకుంటే అన్ని పరాలుగా కూడా ఉన్నత స్థాయికి రాగలుగుతారు. వ్యక్తిగత జాతకంలో విద్యాస్థానంలో శుభగ్రహాలు ఉంటే కనుక ఇంకా ఈ రాణింపు ఇంకా అధికంగా ఉండే అవకాశం ఉంది. అలాగే ఈ లగ్నానికి పదవ స్థానంలో రాహువు, నాలుగో స్థానంలో కేతు ఉండడం వల్ల వ్యక్తిగత జాతకంలో కనుక ముందరగా కేతు మహాదశ అయిపోయి రాహు మహాదశ పద్దెనిమిది సంవత్సరాలు మిగిలి ఉన్నట్లయితే కనుక మంచిగా ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు, ట్రాన్స్ఫర్స్ ఇట్లాంటివి అన్నీ కూడా మీకు అనుకూలంగా జరిగే అవకాశం ఉంది. భూములు, స్థిరాస్తులు వాటి విలువ పెరిగే అవకాశం ఉంది. మీరు కొనాలనుకుంటే తక్కువ రేటుకి భూమి లభించే అవకాశం ఉంది. అమ్మాలనుకుంటే కనుక మీరు అనుకున్న రేటుకి దగ్గరగా ఆ స్థలాలు అమ్ముడుపోయే అవకాశాలు అధికంగా ఉన్నాయి. కాబట్టి ఈ సమయాన్ని ఉపయోగించుకుంటే మంచిది. అలాగే సుఖ సంతోష అభివృద్ధి మరియు అన్ని పరాలమైనటువంటి అనుకూలత, సంఘంలో పేరు ప్రతిష్టలు, గౌరవ మర్యాదలు పెరగడం లాంటి పరిణామాలు జరిగే అవకాశం ఉంది. వ్యక్తిగత జాతకంలో కనుక ముందరగా కనుక రాహు మహాదశ అయిపోయి కేతు మహాదశ మిగిలి ఉన్నట్లయితే కనుక కొన్ని పరమైన వ్యవహారికపరమైన చిబ్బ చిక్కులు, ఇబ్బందులు ఉండే త తలెత్తే అవకాశం ఉంటుంది. అలాగే వాహన గండాలకి, ప్రమాదాలకు లోనయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఈ విషయాల్లో కొద్దిగా జాగ్రత్తగా అప్రమత్తంగా వ్యవహరించినట్లయితే కనుక అన్ని పరాలుగా కూడా మంచి జరిగే అవకాశం ఉంది. అలాగే మీరు ఈ యొక్క దోష ప్రభావాల నుంచి తొందరగా బయటపడి ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి చేరుకోవాలనుకుంటే కనుక రెగ్యులర్గా కూడా శివారాధన, గణపతికి సంబంధించిన ఆ స్తో స్తోత్ర పారాయణలు రెగ్యులర్గా ఆచరించుకోవడం మంచిది. అగ్రే అలాగే దగ్గరలో శివాలయం ఉంటే కనుక అక్కడ ప్రదక్షిణ నమస్కారాలు ఆచరించుకోవడం, కుదిరినప్పుడల్లా శివునికి రుద్రాభిషేకం చేయించుకోవడం లాంటి పరిహారాలు ఆచరించుకోవడం వల్ల మీరు దైవికమైన శక్తి పెంపొందించుకోగలుగుతారు. అలాగే నవగ్రహాల్లో శనేశ్వరుడికి సంబంధించిన స్తోత్రము రెగ్యులర్గా చదువుకోవడం మంచిది. అలాగే మీరు ఈ యొక్క శనగలు, ఉలవలు రెండూ కలిపి ఈ యొక్క గురువారం గురువారం కూడా పసుపు వస్త్ర సహితంగా బ్రాహ్మణులకి ప్రాయశ్చిత్త పశ్చాత్తాప భావనతో మేమే మేము ఏ జన్మలో ఏదో తప్పు చేసాం ఈ గ్రహం ద్వారా అనే భావనతో గనక మీరు ఈ యొక్క ధాన్యాల్ని బ్రాహ్మణులకి గురువారం పూట పసుపు వస్త్ర సహితంగా దానంగా ఇచ్చినట్లయితే కనుక ఈ యొక్క దోష ప్రభావం నుంచి బయటపడి ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి తొందరగా రాగలుగుతారు. యోగాభివృద్ధి కూడా చేసుకోగలుగుతారు.
కాబట్టి ఈ యొక్క పరిహారాలను ఆచరించుకుని మీరు ఉన్నత స్థాయికి చేరుకోగలరు. శుభం.